వెల్కమ్ టు వి త్రిబుల్ నైన్ న్యూస్ స్టీల్ ప్లాంట్ ను దెబ్బతీసే చర్యలు మోడీ ప్రభుత్వం ఆపాలి టీడీపీ జనసేన కూటమి కేంద్రంపై ఒత్తిడి తెచ్చి ప్లాంట్ ను రక్షించాలని విశాఖలో సిపిఎం నాయకులు ధర్నా కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే ఆపాలి స్టీల్ ప్లాంట్ కి స్వంత గనులు కేటాయించాలి ప్యాకేజ్ ఇచ్చామని చెప్పారనమాట ప్యాకేజ్ ఇచ్చిన రోజు పాలాభిషేకాలు చేశారు ఈ పాల చేసిన నాయకుడికి ఆ రోజే చెప్పాం మేము నిరసన తెలియజేశాం మీరు ఇచ్చినటువంటి లోన్లు ఏవైతే ఉన్నాయో ప్లాంట్ విస్తరణకి సరిపడేటువంటి అప్పులు ఏదైనా అప్పులు చేర్చడం కోసం మీరు ఇచ్చారు కాబట్టి అదనంగా ఒక రూపాయి ఇవ్వలేదు కాంట్రాక్ట్ లెవర్గా తొలగించారు పన్నెండు వందల మంది పర్మనెంట్ కార్మికుల్ని యూఆర్ఎస్ నుంచి పంపించారు మరి వాళ్ళకి బాలాభిశాకం ఎందుకు చేయరు ఓకే వాళ్ళు ప్రజలు ఎక్కువైపోయారు జనం ఎక్కువైపోయారు కార్మికులు ఎక్కువైపోయారు అని చెప్తున్నారు భూములు ఎక్కువ కదా వారు విశాఖపట్నం తీసుకుంటే ఇరవై మిలియన్ టన్ కావాల్సి భూమి ఇచ్చారు మరి ఆ భూములు నిర్వాసులకి మళ్ళా తిరిగి అప్పు చెప్పవచ్చు కదా అది అప్పు చెప్పడం లేదు కార్మికులు ఎక్కువయ్యారని చెప్పేసి వాళ్ళు ఇళ్ళకి పంపిస్తున్నారు ఇది ఒకటే కాదు విశాఖపట్నం తీసుకుంటుంది చుట్టుపక్కల శ్రీకాకుళం నుంచి ఇటు బాయికి రాబాట రెండు వందల చిన్న చిన్న ఆన్సీ సంగీపం కదా ఉద్యోగాలు పోయి పూర్తిగా బంద్ అయిపోయి ఉన్నాయన్నమాట వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వానికి ఉపాధి చూపిస్తున్నారు అని ఎక్కడ కదా ఉపాధి చూపిస్తున్నారు అడుగులు ఉంది అయితే విశాఖపట్నం చూప్రానికి పది కోట్లు కాదు డబ్బులు అవసరం లేదు క్యాపిటల్ రీసెర్చ్ అండి మీరు ఏదైతే క్యాపిటల్ మైండ్స్ ఉన్నాయో మైండ్స్ క్యా ఏంటి అని చెప్పేసి పదిహేను వేల ప్యాకేజ్ చేయరు కదా ఆర్మికి పదివేల మందిని ఇంటికి మార్పుస్తున్నారు ఉత్తరాంధ్రాలైనటువంటి ఉద్యోగ సమస్య మరింత ఉత్పత్తి అవుతుంది మరొక పోరాటం లాబోతుంది అనమాట ముఖ్యమంత్రి గారు చెప్పారనమాట మన్మోహన్ చైర్మన్ అపాయింట్ చేస్తున్నారు ఇదే చైర్మన్ ఇన్ఛార్జ్ చైర్మన్ విశాఖపట్నం సూచనని నాశనం చేస్తున్నాడు ఏడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు అప్పుడు అప్పులు తీసుకొచ్చి అధిక ధరలు రా మెటీరియల్ కొని ఇవాళ విశాఖపట్నానికి నష్టాలు చేపట్టేటువంటి చైర్మన్ ఇక్కడ పెట్టి మరింత విశాఖపట్నం సూచన ఇవాళ మూడో బిఎఫ్ అంటున్నారు అనమాట నరసింహరాయ్ గారు చెప్పారు ఇవాళ రెండు బియక్లోనే పద్దెనిమిది వేల ఇరవై వేల మిలియట్ టైం లోయడానికి సామర్థ్యం జరుగుతుందన్నమాట రెండు మిల్లప్పుడే పూర్తిగా నడపలేకపోతున్నారు మానవలు తక్కువైపోయి మెయింటెనెన్స్ లేదు వాళ్ళకి విస్తరణ ఉన్నటువంటి మొత్తం టెక్నాలజీ అంతా పాడు చేశారు రేపు మార్చి తర్వాత మూడో బిఎఫ్ నడుపుతున్నారా అని చెప్తున్నారు కదా సుఖ అబద్ధం ఉన్న రెండు బిఎఫ్ పద్దెనిమిది వందలు పంతొమ్మిది వేలు తమ్ములు తీయవలసిన కూడా వాళ్ళు తీయలేకపోతున్నారు వీళ్ళ యొక్క అసమర్థత అర్థమవుతుందనమాట మళ్ళా విశాఖపట్నం సినిమాని ప్యాకేజ్ ఇచ్చాం ఆర్మికులతో చర్చిస్తాం సమర్థమైనటువంటి మేనేజ్మెంట్ ఇస్తామని చెప్తారనమాట వాళ్ళు సమర్థమైనటువంటి మేనేజ్మెంట్ లేదు ఇక్కడ నాలుగు సంవత్సరాల నుంచి కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి నష్టాలు తీసుకొచ్చే మేనేజ్మెంట్ మీరు అపాయింట్ చేశారు మీరు మీరు నియమించినటువంటి చైర్మన్లో డైరెక్టర్లో ఈ కంపెనీకి నాశనం చేశారు స్టీల్ ప్లాంట్ కార్మివర్గం అంటారు ఇవాళ స్టీల్ ప్లాంట్ కార్మివర్గం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అత్యధిక ఉత్పత్తి తీసినటువంటిది ఐదు వందల మిలియన్ టన్లు తీసినటువంటి ఫర్ మ్యాన్ ఇయర్ తీసిందే టర్న్ చేసింది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వానికి అప్పులు వడ్డీలు కట్టింది అరవై వేల కోట్ల రూపాయలు దేశ అభివృద్ధికి రాష్ట్ర అభివృద్ధికి చెల్లించింది సన్నిధికి సమాధానం చెప్పకుండా ఉన్న భూమిని నువ్వు ఆదాని చెప్పాలి గంగవరం పోర్టు ఆ రోజు కొడతామని చెప్తుంది స్టీల్ శాఖ మంత్రి శ్రీనివాస వర్మ గారు కలిసి అనేక స్టీల్ ప్లాంట్ లో ఎలా అభివృద్ధి చేయాలి అని చర్చించడం జరిగింది మమ్మల్ని అడగమనండి మేము చెప్తాం మమ్మల్ని అడగమనండి మేము స్టేక్ హోల్డర్స్ పద్నాలుగు వేల నాలుగు వందల నలభై కోట్లు లోను మీరు ఇచ్చినటువంటిదంతా అది కేవలం అప్పు తీర్చడానికి మాత్రమే ఉపయోగించడం వల్ల స్టీల్ ప్లాంట్కి ఏమి ఉపయోగం లేదు మీరు స్టీల్ లో ఉత్పత్తి చేయడానికి డబ్బులు ఖర్చు పెట్టండి ముడి ఖరీదాలు కొనడానికి ఉపయోగించండి కార్మికులకు జీతాలు ఇవ్వండి కావాల్సిన అట్టు బోల్టు ఎక్విప్మెంట్ దీన్నే స్టీల్ ప్యాంట్ నిర్వహణకి పద్నాలుగు వేల నాలుగు నలభై కోట్లు ఖర్చు పెట్టాలని చెబుతున్నాం దీనికంటే అదనంగా ముఖ్యమంత్రి గారు ఇంకేమైనా ఉంటే మేము ఛాలెంజ్ చెప్తాం ఇంకేదన్నా మీరు చెప్పండి అని డిబేట్ పెట్టండి పబ్లిక్ డిబేట్ పెట్టండి మేము మాట్లాడతాం మీకంటే మేము స్టీల్ ప్యాంట్ సమర్థవంతంగా బలోపేతంగా ఎలా నడపాలో మేము చెప్పగలం కానీ మీరు ఈ రోజు ప్లాన్ ఫర్నీస్ మూడు నడపండి ఎవరు అన్నారు ఎందుకు నడపడం లేదు జూలై ఆగస్ట్ అక్కర్లా జూన్ లోనే నడపచ్చు ఎందుకు నడపలేదు ఎందుకు నడపడం లేదు కావాలని నడపడంలా ఇప్పుడు రేపు మార్చి అయిపోయింది నష్టాలు ప్రకటిస్తారు వీళ్ళు సమర్థవంతంగా పనిచేయడం లేదని చెప్తారు నూట పదిహేను శాతం ఉత్పత్తి జరుగుతుంది దేశంలో ఏ స్టీల్ ప్లాంట్లు కూడా జరిగినటువంటి పద్ధతిలో ఉత్పత్తి విశాఖ స్టీల్ ప్లాంట్ లో జరుగుతా ఉంది సామర్థ్యంగా నడపలేదని చెప్తారా మీరు అందుకని ఈరోజు ఏదో రకంగా నెపం ఈరోజు కార్మికుల మీద నెట్టాలని చూస్తున్నారు ఇది ప్రజలందరూ కూడా చూస్తున్నారు బిజెపి టిడిపి ఈరోజు కేంద్ర జనసేన మూడు కలిసి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత కుట్ర చేస్తున్నారు మేము డబ్బులు ఇచ్చాం అని పైకి చెప్పుకోవడం వాస్తవంగా ఈరోజు ఇలాంటిది సమర్థవంతంగా నడపకుండా చేసేటువంటి తప్పుడు పద్ధతులు చేస్తున్నారు అందుకని ఈరోజు లోన్ ఇచ్చినటువంటి దాన్ని ప్లాంట్ నిర్వహణకి నడిపేదానికి ముడికని దానికి ఖర్చు పెట్టండి మూడో ప్లస్ ప్రారంభించండి అలాగే శాశ్వత పరిష్కారానికి ఆర్శలాల్ మిట్టలకు కాదు గనులు అడగాల్సింది గనులు అడగాల్సింది విశాఖ స్టీల్ ప్లాంట్ కి ముప్పై ఏళ్ళ నుంచి సమర్థవంతంగా అత్యంత నైపుణ్యమైనటువంటి స్టీల్ ని ఉత్పత్తి చేస్తున్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ కి సొంతగా ఇవ్వండి దేశంలో ప్రైవేట్ స్టీల్ ప్లాంట్ కి పబ్లిక్ స్టీల్ ప్లాంట్ అందరికీ గనులు ఉన్నాయి వైజాగ్ స్టీల్ ప్లాంట్ కి ఎందుకు ఇవ్వరు ఎందుకు మీరు అడగరు గనులు పెంచండి అది శాశ్వత పరిష్కారం అందుకని విశాఖ స్టీల్ ప్లాంట్ ని మీరు నాలుగేళ్ల నుంచి గత ప్రభుత్వం చేయలేదని అలాగే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కేంద్రం బీజేపీ ఏది చెబితే అది మోడీ చెప్పినట్టుగా ఇంటూ ఈరోజు ప్లాంట్కి నష్టం తీసుకొస్తున్నారు దీన్ని బలహీనం చేస్తున్నారు దీన్ని మేము సహించాం దీన్ని బలహీనం చేయడం మీ తరం కాదు దీని ప్రైవేట్ వాడికి ఇవ్వడం ఈ తరగ్ కాదు అందుకని లోన్లు తీర్చడానికి మాత్రమే అప్పులు అనేటువంటిది ఉపయోగిస్తే కొనుక్కొనే వాడికి వాడికి అప్పు తప్పు